ఊర్లో మా బంధువుల ఇంటికి వచ్చాము. వీళ్ళు బంధువులు అనే కంటే మా రక్త సంబంధికులే, మా సొంత బాబాయ్ అన్నమాట. మంచి భక్తులు. నిన్న కూడా వీళ్ళు దుర్గమ్మకి పర్సనల్గా పూజ చేశారు. ఇప్పుడు మా చెల్లెలతో మేము వచ్చాము. ఇదిగో మా చిన్నమ్మ. పిన్ని ఒకసారి హాయ్ చెప్పు, ఇట్లా గంటతో ఇట్లా హాయ్ అను. జై తుల్జాభవానా. ఇక ఇక్కడి ఆడపడిచే. ఓ ఇక్కడ వాళ్ళ చెల్లెళ్ళు, వాళ్ళ తమ్ముళ్ళు, వాళ్ళ పెద్ద బ్యాచ్ ఉంటుంది మా పిన్ని వాళ్ళది. బాబాయ్ పేరు దశరథం. పిన్ని నీ పేరు చెప్పు.
లక్ష్మి, లక్ష్మీబాయి.
అంతే, లక్ష్మీబాయి అంతే, తుల్జాబాయి లక్ష్మీబాయి. ఇక ఇక్కడ కనిపించే ఈ ఆడపడుచు మా మేనత్త బిడ్డ, అంతే కదా. ఇక ఈమె మా మేన మరదలు. ఒకసారి బావా అని పిలువు, అసలే పిలువదు ఈమె. మా మేన మరదలు నన్ను బావా అని పిలువది, మా భార్య కూడా నన్ను బావా అని పిలవదు. మేము వచ్చామని స్పెషల్గా
పిలిస్తే మిత్తాలు రాయిపోవా?
పోలేదు షోలాపూర్ పోలేదు.
పోలేలు పోలేలు చేస్తున్నారు. ఇగో ఇక ఈ దుర్గామాత ఉన్నదని చెప్పి ఇలా మాకు చికెన్ పెట్టడు బంద్ చేసి వీళ్ళు, అంతే కదా.
పిలిచాను కింద పడి.
అంతే అంతే.
నాకు తెలుసురా, నేను రైలు వస్తానంటేనే వండుకొని ఆడు పట్టుకొచ్చి స్పెషల్గా పెట్టేది
ఆ, ఉన్నదిరా.
ఉందిరా,
ఉందా?
ఇక వీడున్న చాయ్.
రైట్, మొత్తం హంగామా హంగామా.
వస్తా కొంచెం.
ఇగో ఇటు సంజన, ఇటు సంజు మేడం.
డాడీ పోస్తా. ఏం కావాలి?
మనం పూజించకపోయినా గౌరవిస్తాము. కాకపోతే మనం వీళ్ళేమో సంస్కృతంలో కోరికలు కోరుకుంటారు, మనమేమో మన భాషలో మనం అడుగుతాము. ఓ తల్లి, ఈ సోలాపూర్లో ఆకలి సావులను తగ్గించు, ఈ ప్రాంతం నుంచి వలసపోయే ప్రజలను ఇక్కడే ఉండేలాగా కాపాడు, మరి ఇక్కడ ఆడపిల్లల దుఃఖాన్ని పోగొట్టు, నువ్వు అడుగడుగున వెలిసిన యాక్సిడెంట్లు కాకుండా చూసుకో. అప్పుడు ఈ ప్రజలే కాదు వేరే ప్రాంత ప్రజలు కూడా ఈ ప్రాంతాన్ని మొత్తాన్ని కాపాడుతున్న దేవత అని నీకు రెస్పెక్ట్ చేస్తారు. అప్పుడు మాలాంటి నాస్తికులం కూడా అరే నిజమే కదా అని మిమ్మల్ని గౌరవిస్తాము, మిమ్మల్ని పూజించడానికి ప్రయత్నిస్తాము. అప్పటిదాకా మాకు అన్నం పెట్టే రైతన్నను పూజిస్తాము, మమ్మల్ని కాపాడే సైనికుడిని పూజిస్తాము, కన్న తల్లిదండ్రులని జ్ఞానాన్ని ఇచ్చేవారిని మాత్రమే పూజిస్తాం. మీకు మాత్రం సలాం.
హోటల్ ఇది హాస్పిటల్ బిల్ అంటే హోటల్ బిల్ అంటావు. హోటల్ అన్నావు, హాస్పిటల్ అన్నారు.
అరే మెడికల్ బిల్ రా.